మొన్న 12వ తారీఖు గురువారం అంటే జూన్ 2025న జరిగినటువంటి విమాన ప్రమాదం మరవక ముందే మళ్ళీ ఎయిర్ ఇండియాకి చెందినటువంటి మరొక విమానం, అదే AI 159 7878 dream liner విమానం మళ్ళీ సేమ్ సాంకేతిక సమస్య రావడంతో దాన్ని అయితే క్యాన్సిల్ చేశారు. టేకాఫ్కు ముందే ఈ సమస్య వచ్చింది. అంటే ఇంత ప్రమాదం జరిగిన తర్వాత ఇప్పుడు క్షుణ్ణంగా ఇలాంటి సమస్యలన్నీ పరిశీలిస్తున్నారు. ఇంతకు ముందు ఇలాంటివేమీ పరిశీలించలేదని దాని అర్థం. ఇప్పుడు ఇది కూడా ఈ రోజు మధ్యాహ్నం, ఈ రోజు అంటే మంగళవారం 16వ తారీఖున మధ్యాహ్నం 1:10 బయలుదేరాల్సినటువంటి విమానంలో మొత్తం క్షుణ్ణంగా పరిశీలిస్తే కొన్ని సమస్యలు బయటపడ్డాయి. దాంతో ఈ డ్రీమ్ లైనర్ విమానాన్ని ఆపేశారు. సో మళ్ళీ ఇప్పుడు దీని గురించి ఎయిర్ ఇండియా ఏం చెప్తుందంటే, విమానం లేకనే మేము దీన్ని క్యాన్సిల్ చేసాం తప్ప ఎటువంటి సమస్య లేదని ఎయిర్ ఇండియా అయితే చెబుతోంది. దీనికి సంబంధించి మొత్తం టికెట్లు క్యాన్సిల్ చేసుకుంటే పూర్తి రిఫండ్ ఇస్తాం, లేదంటే ప్రత్యామ్నాయంగా ఇంకొక విమానాన్ని అయితే ఏర్పాటు చేస్తామని ఎయిర్ ఇండియా చెప్పడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే అన్ని ఏదైనా సరే ఒక ఎయిర్ ఇండియా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కింగ్ ఫిషర్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అంటే టాటా అనేది మనం ఇది కాదు, గుడ్డిగా నమ్మేసి మనం ఏది పడితే అది నమ్మేస్తున్నాం. కానీ వాస్తవానికి మన ప్రాణాలకి ఎవడికి కూడా లెక్కలేదు. ఇలాంటి పెద్ద సమస్య అంటే విమానం మొత్తం పూర్తిగా చెకింగ్ అయితే గానీ వెళ్ళదు కదా. అయినా టేకాఫ్ అయిన 30 సెకండ్లకే అది కూలిపోయిందంటే ఎటువంటి సమస్య లేకుండా ఎలా ఉంటుంది? పైగా అక్కడ ఎగిరినటువంటి 6-7 సెకండ్లకే కరెంటు పోయింది. కరెంటు పోయిన తర్వాత అక్కడ పూర్తిగా అన్నీ ఆగిపోయాయి. వాళ్ళు ఏమొచ్చేసి మేము డౌన్కి వెళ్ళిపోతున్నాం అంటూ మేడే మేడే అని పైలట్ చెప్పడం, మేము డౌన్కి వెళ్ళిపోతున్నాం, నో పవర్ అని చెప్పడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎంత సాంకేతిక సమస్యలు ఉన్నాయి అంటే వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించలేదు, చెకింగ్ చేయట్లేదు. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మన ప్రాణాల విలువ వీళ్ళకి లెక్కలేదు. ఎవరికైనా కావచ్చు, అంటే యాజమాన్యానికి కావచ్చు, మేనేజ్మెంట్కి కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, ఎవరూ కూడా వారి వారి పని కరెక్ట్గా చేయడం లేదని దీని అర్థం. 241 మంది విమానంలో ఉన్నవారే కాదు, 53 మంది గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రాణాలు కూడా పోయాయి. ఏదైతే ఉందో ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి వైద్య విద్యార్థులు, డాక్టర్లు కూడా చనిపోయారు. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. 16 మంది అని చెప్తున్నారు కానీ 53 మంది చనిపోయారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు 53 మంది, వీళ్ళు 241 మంది, అంటే దాదాపు 292 మంది చనిపోయారు. ఇంకా క్షతగాత్రులు ఎంతమందో లెక్కలేదు.